రైట్, what అనే విజువల్స్ మీకు ఇప్పుడు చూపించబోతున్నాము. ఒకసారి మనం TV9 screen చూస్తున్నట్లయితే ఇంతకుముందు ఎప్పుడు ఇవి ఇట్లాంటి విజువల్స్ చూసి ఉండకపోవచ్చు. tank bund పరిసర ప్రాంతాలు ఎంత అందంగా, ఎంత కోలాహలంగా, ఎంత రద్దీగా, ఒకవైపు నిమజ్జనాల హోరు, మరోవైపు అక్కడికి వస్తున్న భక్తుల కరతాళ ధ్వనులతో అలానే కోలాటాలతో ఆ పరిసర ప్రాంతాలన్నీ ఎంత అందంగా కనిపిస్తున్నాయో మనం చూస్తున్నాము. ఒకవైపు సెక్రటేరియట్ కూడా మూడు రంగులతో ఎంత మెలమెలా మెరిసిపోతుందో చూస్తున్నాం. మొత్తం ఈ ప్రాంతమంతా జనసందోహంగా మారింది. ఒకవైపు సాగరం తీరంలో ఎలా నిమజ్జనాలు సాగుతున్నాయో అలానే జనసంద్రం కూడా అంతే కోలాటాలతో అక్కడ కోలాహల వాతావరణం కనపడుతోంది. ఇవన్నీ డ్రోన్ విజువల్స్ ప్రస్తుతం మనం చూస్తున్నాము.
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి 5 లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హైదరాబాద్ ఇంత అందంగా ఉంటుందా అని మనం చాలాసార్లు చూసుంటాం, కానీ నిమజ్జనం టైంలో అంత రద్దీలో, అంత హడావిడిలో ఒక పక్క భారీ గణనాథులు ఒకవైపు నిమజ్జనం జరుగుతూ ఉంటుంటే, మరోవైపు బుల్లి గణపతయ్యలు, బొజ్జ గణపతయ్యలు మరోవైపు నిమజ్జనాలు జరుగుతూ ఉంటే, ఆ మధ్యలో మన సెక్రటేరియట్ తళుక్కున మెరుస్తూ ఉంటే, మరోవైపు చార్మినార్ విజువల్స్ కూడా మనం చూస్తున్నాము. హైదరాబాద్ ఇంతకంటే అందంగా ఉండగలదా అన్నట్లుగా ఉంది. సో హైదరాబాద్ ఎటువైపు చూసినా, ఏ మూల చూసినా, ఏ గల్లీ చూసినా ఇంత అందంగా మెరిసిపోతుంది. రైట్ సైడ్ బాక్స్ లో మనం చార్మినార్ ని చూస్తున్నాం. చార్మినార్ దగ్గర కూడా కోలాహల వాతావరణం కనపడుతోంది. ఉదయం నుండే బాలాపూర్ గణనాథుడు చార్మినార్ దగ్గర నుండి వస్తున్న దగ్గర నుండే ఒక కోలాహల వాతావరణం కనిపించింది. ఆ తర్వాత ఎప్పుడైతే గల్లీల్లోని గణనాథులు బయటకు వచ్చారో, చార్మినార్ దగ్గర నుండి ఆ శోభాయాత్రలు కొనసాగాయో, అక్కడున్న ప్రజలందరూ బయటకు వచ్చి ఆ శోభాయాత్రలో పాల్గొంటూ శోభాయాత్ర ఆ ఆనందాన్ని ఎంజాయ్ చేస్తూ కోలాటాలతో అక్కడ కోలాహల వాతావరణం కనిపించిందో అంతే అందంగా చార్మినార్ ఈ రాత్రిపూట కూడా కనిపిస్తోంది. అక్కడ మొత్తం లైట్లతో దేదీప్యమానంగా వెలిగిపోతోంది చార్మినార్. చార్మినార్ చుట్టుపక్కల కూడా మరోవైపు అక్కడ భక్తుల కోలాహలం కూడా చాలానే ఉంది. ఎందుకంటే ఇంకా నిమజ్జనాలు కొనసాగుతూనే ఉన్నాయి. సో వివిధ ప్రాంతాల నుండి, ఓల్డ్ సిటీ నుండి ఇటు చార్మినార్ వైపుగా వచ్చే బొజ్జ గణపయ్యలు అందరూ అటువైపు నుండే రావాలి. ఆ చుట్టుపక్కల మొత్తం ఒక కోలాహల వాతావరణం కనిపిస్తోంది. కానీ ఎంత హడావిడిగా, ఎంత రద్దీగా కనిపిస్తుందో అంత అందంగా కూడా కనిపిస్తోంది హైదరాబాద్.